T D P అధినేత chandrababu నాయుడు ఇవాళ ఎన్టీఆర్, పశ్చిమ గోదావరి జిల్లాల్లో పర్యటించనున్నారు. రా కదలిరా సభలకు ఆయన హాజరు కానున్నారు. తిరువూరులో అయ్యప్ప స్వామి ఆలయం వద్ద, పశ్చిమ గోదావరిలో ఆచంట మార్టేరు రోడ్డు వద్ద ఈ సభలు జరగనున్నాయి. ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు తిరువూరులో సభకు హాజరు కాబోతున్నారు chandrababu. సాయంత్రం నాలుగు గంటలకు ఆచంటలో సభలో పాల్గొంటారు. ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు హైదరాబాద్ జూబ్లీహిల్స్ లోని తన నివాసం నుంచి ఎయిర్పోర్టుకు పయనమవుతారు. అనంతరం ఉదయం పదకొండు గంటల పదిహేను నిమిషాలకు ఎన్టీఆర్ జిల్లా తిరువూరు చేరాక పదకొండు గంటల ముప్పై నిమిషాలకు తిరువూరులో అయ్యప్ప స్వామి ఆలయం దగ్గర బహిరంగ సభకు హాజరవుతారు chandrababu. ఇక ఈ బహిరంగ సభ ముగిసిన అనంతరం పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట పయనం కానున్నారు. మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు బాబు ఆచంట చేరాక సాయంత్రం నాలుగు గంటలకు ఆచంట మార్టేరు రోడ్డు దగ్గర బహిరంగ సభకు హాజరు కాబోతున్నారు. ఆచంట సభ ముగిసిన తర్వాత రాజమండ్రి ఎయిర్పోర్ట్ చేరుకుని అక్కడ నుంచి తిరుగు ప్రయాణమవుతారు. రోడ్డు మనం చూస్తున్నాం, ఏపీలో ఎలక్షన్స్ దగ్గరికి వచ్చే కొద్ది కూడా ప్రతిపక్ష పార్టీ దూకుడుగా ముందుకెళ్తోంది. రా కదలిరా అంటూ కూడా బహిరంగ సభలకు సిద్ధమయ్యారు chandrababu నాయుడు. ఈ రోజు జరగబోయే సభలకు సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ లైవ్ లో అందిస్తారు. రైట్ హరీష్, ఈ రోజు జరగబోయే సభలకు సంబంధించినటువంటి డీటెయిల్స్ ఏంటి?
chandrababu రెండు సభల్లో పాల్గొబోతున్నారు. ప్రధానంగా తిరువూరు, అదేవిధంగా పశ్చిమ గోదావరి జిల్లాలో జరిగేటువంటి సభలకు chandrababu హాజరు కాబోతున్నారు. అయితే ఈ సభలో ఈ రోజు జరిగేటువంటి రెండు సభలకు సంబంధించినంతవరకు ప్రధానంగా కృష్ణా జిల్లా తిరువూరులో జరిగేటువంటి సభకు అటు రాజకీయ ప్రాధాన్యతతో పాటు సొంత పార్టీకి సంబంధించినటువంటి నాయకుల్లో కూడా కొంతవరకు బయటపడినటువంటి విభేదాలు కూడా ప్రధాన నేపథ్యంలో chandrababu అటు పార్టీ శ్రేణులకు కావచ్చు, ఇటు రాజకీయంగా కానీ ఎటువంటి ప్రకటనలు చేస్తారు, వచ్చేటువంటి ఎన్నికలకు సంబంధించినటువంటి ఆ ముందుకు వెళ్ళేటువంటి కార్యాచరణ ఎలా ఉంటుందని మాత్రం కొంతవరకు చర్చనీయాంశంగా మారింది. అయితే chandrababu షెడ్యూల్ చూసుకుంటే కనుక ఉదయం హైదరాబాద్ లో బయలుదేరిన తర్వాత ఆయన నేరుగా తిరువూరు హెలికాప్టర్ లో వస్తారు. అక్కడ Public Meeting లో పాల్గొంటారు. Public Meeting లో పాల్గొన్న తర్వాత మళ్ళీ హెలికాప్టర్ లో పశ్చిమ గోదావరి జిల్లాకి వెళ్తారు. మధ్యాహ్నం మూడు మూడు గంటల తర్వాత పశ్చిమ గోదావరి జిల్లాలో సభ జరిగేటువంటి సభలో chandrababu పాల్గొంటారు. ప్రధానంగా ఈ రోజు జరుగుతున్నటువంటి తిరువూరు సభకు చూసుకుంటే కనుక గత వారం రోజులుగా జరుగుతున్నటువంటి రాజకీయపరమైనటువంటి అంశం సొంత పార్టీకి సంబంధించినటువంటి నాయకుల్లోనే బయటపడినటువంటి విభేదాలు, టీడీపీకి సంబంధించినంత వరకు కేశినేని పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నటువంటి కేశినేని నానిని పక్కన పెడుతూ పార్టీ నిర్ణయం తీసుకోవడం ఒక సంచలనంగా మారింది. అదే సమయంలో కేశినేని నాని పార్టీని వీడతానని చెప్పి కూడా చేసినటువంటి ప్రకటన కూడా మరో సంచలనానికి దారితీసింది. ఇప్పుడు సొంత పార్టీకి సంబంధించినటువంటి అంశమే టీడీపీలో ఐదేళ్లు తెలుగుదేశం పార్టీకి సంబంధించి విజయవాడ లాంటి పార్లమెంట్ నియోజకవర్గాన్ని మోసినటువంటి కేశినేని నానికి ఇప్పుడు ఎన్ని వచ్చేటువంటి ఎన్నికల్లో కనీసం పార్టీలో ఉండేటువంటి అవకాశం కూడా లేకుండా పోయినటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది. అయితే దీనిపైన నాని ఇప్పటికే పలుమార్లు పలు రకాలైనటువంటి కామెంట్స్ చేశారు, చాలా సంచలనమైనటువంటి కామెంట్స్ చేశారు. భవిష్యత్తులో ఎటువంటి రాజకీయ కార్యాచరణ ఉంటుందన్నది కూడా ఆయన కూడా ఒక చర్చనీయాంశంగా మారింది. ఇండిపెండెంట్ గా కూడా పోటీ చేస్తానని చెప్పి కూడా నాని ప్రకటన చేసినటువంటి సిచ్యువేషన్. అయితే ఈ వ్యవహారాల మీద chandrababu ఈ రోజు జరిగేటువంటి తిరువూరు సభలో
అయితే హరీష్, నిన్న టీడీపీ నాయకులు కూడా వెళ్ళి బుజ్జగించే ప్రయత్నాలు జరుగుతున్నట్టుగా తెలుస్తోంది. సో ఈ రోజు chandrababu అక్కడికి వెళ్ళబోతున్నారు కాబట్టి chandrababu ఏమైనా స్వయంగా మాట్లాడే అవకాశం ఉంటుందా కేశినేని నానితో?
చేసిన నాని కూడా ప్రకటన చేశారు. తిరువూరు విజయవాడ పార్లమెంట్ నియోజకవర్గాల్లో ఒకటి, అలాంటి నియోజకవర్గంలో జరిగేటువంటి chandrababu సభకి కేశినేని నానిని బాధ్యతలు చూడవద్దంటూ ఆయనకి ఆయన వ్యతిరేకి ఆయన వ్యతిరేకంగా ఉన్నటువంటి కేశినేని చిన్నికి అప్పచెప్పారు. ఇది చాలా వరకు కూడా కేశినేని నానికి ఇబ్బందికరంగా మారినటువంటి సిచ్యువేషన్. ఇంకోవైపు చూసుకుంటే కనుక కేశినేని చిన్ని కాకుండా నియోజకవర్గంలో ఉన్నటువంటి శాసనసభ్యుడు ఇన్ఛార్జ్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి బాధ్యతలు అప్పచెప్పినా కూడా కేశినేని నాని ఈ స్థాయిలో రియాక్ట్ అయ్యేటువంటి పరిస్థితి లేదని చెప్పి కూడా కేశినేని నాని వర్గం అంటుంది. ఆ అప్పటికే కేశినేని నాని కేశినేని చిన్ని వర్గాలకు సంబంధించినటువంటి ఆ గొడవ జరిగినటువంటి తర్వాత పరిస్థితుల్లో పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నటువంటి కేశినేని నానికి కాదని చెప్పి కేశినేని చిన్నికి బాధ్యతలు అప్పచెప్తూ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు వచ్చి కేశినేని నానితో మాట్లాడటం అంటే ఆయన అసలు ఏకీభవించేటువంటి పరిస్థితులు ఏవైతే కనిపించట్లేదు. ఎందుకంటే కేశినేని నాని గతంలో కూడా అనేక రకమైనటువంటి సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. అధినేతని కూడా టార్గెట్ చేస్తూ ప్రకటనలు చేశారు. ముక్కుసూటిగా పోయేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి కావడంతో రాజకీయాలకు సంబంధించినంత వరకు కూడా తన పార్లమెంటు పరిధిలో జరిగేటువంటి సభకు తిరువూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి శాసనసభ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇచ్చినా కూడా కేశినేని నాని ఈ స్థాయిలో రియాక్ట్ అయ్యేటువంటి పరిస్థితి ఉండేది కాదని చెప్పి అంటున్నారు. సో ఇప్పుడు ఈ రోజు జరిగేటువంటి సభకి కేశినేని నాని వెళ్ళను అని చెప్పి కూడా ఆయన ప్రకటించినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఎందుకంటే పార్టీయే స్వయంగా కేశినేని చిన్నికి బాధ్యతలు చెప్పినప్పుడు తన పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి తిరువూరు నియోజకవర్గంలో వెళ్లకుండా
ఎస్, కేశినేని నాని చెప్పినటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం.
పార్టీ నిర్ణయం తీసుకుంది కాబట్టి ఆయన
ఏదైతే తన క్యాడర్ నిర్ణయం ప్రకారం తను ముందుకెళ్తారని కూడా చెప్పున్నారు. తన క్యాడర్ ఏదైతే చెప్తే దాని ప్రకారం ముందుకెళ్తామని. ఈ రోజు మరి తిరువూరు సభలో ప్రధానంగా ఏ అంశాల గురించి chandrababu మాట్లాడబోతున్నారనే అంశం ఏదైనా తెలుస్తుందా? ఎందుకంటే లాస్ట్ టైం మనం చూసాం Ra Kadali Ra సభలో భాగంగానే ఆ ఎప్పుడు విధంగానే జగన్ పై మాట్లాడుతూ కూడా కొన్ని వ్యక్తిగత కామెంట్స్ ఏదైతే కుటుంబాలు చీలుస్తున్నారు, వీటికై హాట్ కామెంట్స్ చేస్తున్నారు, ఘాటుగా స్పందించున్నారు. సో ఈ రోజు ఏ అంశాలపై మెయిన్ గా ఈ సభలో మాట్లాడే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది? అదేవిధంగా చేరికలను జరిగే అవకాశం ఉందా?
అదే ఇప్పుడు ఈ రోజు జరిగేటువంటి సభకు సంబంధించినంత వరకు కూడా రాష్ట్ర రాజకీయాల కన్నా కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యవహారమే ఒక రకంగా సంచలనంగా మారింది. అయితే దీనిపైన chandrababu బహిరంగంగా వ్యాఖ్యలు చేసేటువంటి అవకాశం లేదని చెప్పి కూడా పార్టీ వర్గాలు చెప్తున్నాయి. ఎందుకంటే ఎన్నికలకు సంబంధించినటువంటి వ్యవహారం, ఓటింగ్ శాతాన్ని పెంచుకోవడం, ప్రజల్లోకి వెళ్ళటం, తెలుగుదేశం పార్టీకి పార్టీని తిరిగి అధికారంలో తీసుకురావడం ప్రధానమైనటువంటి అజెండాగా తెలుగుదేశం పార్టీ ముందుకు వెళ్తున్నటువంటి సిచ్యువేషన్. ఇలాంటి సందర్భంలో ఇలాంటి పార్టీకి సంబంధించినటువంటి వ్యవహారాలపైన మాట్లాడటం ద్వారా పార్టీకి కొంతవరకు డ్యామేజ్ వచ్చేటువంటి సిచ్యువేషన్ ఉంది. కాబట్టి ఆ రకమైనటువంటి సిచ్యువేషన్స్ పార్టీని ఉన్నటువంటి సమస్యలు అధిగమించేందుకు ప్రత్యేకమైనటువంటి నాయకత్వం ఉంది. ఆ నాయకత్వం ఇప్పుడు ఉన్నటువంటి వివాదాన్ని చూసుకుంటుంది. కేవలం తెలుగుదేశం పార్టీ తిరిగి అధికారంలోకి రావాలి. తిరిగి అధికారంలోకి రావడం ద్వారా ఈ ఈ రకమైనటువంటి సమస్యలన్నింటినీ కూడా ఒకేసారి అధిగమించేటువంటి ఛాన్స్ ఉంటుంది. సో కేవలం రాజకీయంగా అధికార పక్షాన్ని టార్గెట్ చేసుకుంటూ అధికార పక్షం పైన అస్త్రాలను ఉపయోగిస్తూ ప్రజల్లోకి వెళ్ళేటువంటి క్రమంలో భాగంగానే ఈ రోజు జరిగేటువంటి తిరువూరు, అదేవిధంగా పశ్చిమ గోదావరి లో జరిగేటువంటి సభలకు ప్రాధాన్యత ఉంటుంది అని చెప్పి కూడా పార్టీ వర్గాలు చెప్తున్నాయి.
రైట్ హరీష్. టీడీపీ అధినేత chandrababu నాయుడు ఇవాళ ఎన్టీఆర్ పశ్చిమ గోదావరి జిల్లాలో పర్యటించనున్నారు. రా కదలిరా సభలకు ఆయన హాజరు కానున్నారు. తిరువూరులో అయ్యప్ప స్వామి ఆలయం వద్ద, పశ్చిమ గోదావరిలో ఆచంట మార్టర్ రోడ్డు వద్ద ఈ సభలు జరగనున్నాయి. ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు తిరువూరులో సభకు హాజరు కానున్నారు. సాయంత్రం నాలుగు గంటలకు ఆచంట సభకుల్లో పాల్గొబోతున్నారు chandrababu నాయుడు. రైట్, తిరువూరు సభకు సంబంధించిన డీటెయిల్స్ చూసాం కదా. మరి ఈ రోజు రెండవ సభ పశ్చిమ గోదావరి జిల్లా ఆచంటలో జరగబోతుంది. మరి ఆచంటలో సభకు సంబంధించిన ఏర్పాట్లు సంబంధించి మనతో మాట్లాడడానికి మా ప్రతినిధి భార్గవ్ సిద్ధంగా ఉన్నారు. Right, good morning Bhargav. Ra Kadali Ra సభకి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
Good morning Asha. ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు టీడీపీ అధినేత chandrababu తిరువూరు పర్యటన ముగించుకొని ఆచంటకు చేరుకోబోతున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా నలుమూలల నుంచి పెద్ద ఎత్తున దాదాపు యాభై వేల నుంచి డెబ్బై వేల మంది వరకు కూడా ఈ సభకు హాజరయ్యేటువంటి అవకాశం కూడా ఉంది. టీడీపీతో పాటు జనసేన శ్రేణులు కూడా ఈ సభకు తరలి వచ్చేలా పార్టీ శ్రేణులు ప్లాన్ చేసుకున్నారు. పెద్ద ఎత్తున కూడా ఇక్కడి నుంచే పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి ఎన్నికల శంఖారావాన్ని టీడీపీ అధినేత chandrababu పూరిస్తారని, ఏ ఏ స్థానాల్లో టీడీపీ పోటీ చేయకపోతుందో ఈ రోజుతో ఒక స్పష్టత కూడా వస్తుందంటూ కూడా ఈ జిల్లాకు చెందినటువంటి నేతలందరూ కూడా భావిస్తున్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ సొంత జిల్లా కావడంతో ఉన్న ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో నాలుగు స్థానాలు జనసేన ఆశిస్తుంది కాబట్టి అందులో మిగిలిన మూడు స్థానాలు మాత్రమే తెలుగుదేశం పోటీ చేసే అవకాశం ఉన్నట్టు ప్రచారం అయితే జరుగుతుంది. ఈ తరుణంలో ఎక్కడెక్కడ ఎవరెవరు పోటీ చేస్తారనేది ఈ రోజు ఒక కొలిక్కి వస్తున్నటువంటి భావన అయితే ప్రస్తుతం టీడీపీ జనసేన శ్రేణుల్లో ఉంది. ఇందుకు సంబంధించి ఆచంట నియోజకవర్గం నుంచి ఉన్నటువంటి మాజీ మంత్రి పితాని సత్యనారాయణతో పాటు జిల్లా పార్టీ అధ్యక్షురాలు తోట సీతారామలక్ష్మి, ఇతర నేతలందరూ కూడా ఈ రోజు రా కదలిరా బహిరంగ సభ ఏర్పాట్లు అయితే పెద్ద ఎత్తున చేస్తున్నారు. పూర్తిగా ఆచంట మండల కేంద్రం కావడంతో, నియోజకవర్గ కేంద్రం కావడంతో అంతా కూడా పసుపుమయంగా మారింది. హెలిప్యాడ్ ప్రాంతం నుంచి బహిరంగ సభకు వచ్చే మార్గం అంతా కూడా అటు టీడీపీతో పాటు జనసేన ఫ్లెక్సీలతో కూడా అలంకరణ చేసి పెద్ద ఎత్తున ఈ పొత్తు నేపథ్యంలో జరుగుతున్నటువంటి బహిరంగ సభకు సంబంధించి రెండు పార్టీల శ్రేణులు కూడా తరలి వస్తున్నారు. మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు అక్కడ చేరుకొని నాలుగు గంటలకు సభా ప్రాంగణానికి chandrababu చేరుకుంటారు. అక్కడి నుంచి ఆరు గంటల వరకు రెండు గంటల పాటు ఈ సభ అనేది కూడా కొనసాగుతుంది. ఈ నేపథ్యంలోనే ఎన్నికలకు ఏ విధంగా పార్టీ శ్రేణులు ముందుకు వెళ్లాలనేది కూడా ఈ రోజు ఒక
భార్గవ్, మనం చూస్తున్నాం గోదావరి జిల్లాలకు సంబంధించి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా కామెంట్ చేస్తున్నారు. అక్కడ ఎక్కువగా కాపు ఓట్ బ్యాంక్ ఉంటుంది కాబట్టి అక్కడ ఎటుపక్క ఓట్లు చీలనివ్వమంటూ కామెంట్స్ చేస్తున్నాం. మరి ఈ రోజు గోదావరి జిల్లాలో సభలో దానికి సంబంధించిన కామెంట్స్ ఏదైనా చేయబోతున్నారు? ఎంతమంది చెప్పున్నారు పొత్తులకు సంబంధించి ఎవరెవరు పోటీ చేయబోతున్నారు, ఇప్పటివరకు క్లారిటీ లేదు. సో పొత్తులు ఇంకా క్లారిటీ లేనప్పుడు ఏ నియోజకవర్గాల నుంచి ఎవరు పోటీ చేస్తున్నారు అనేది ఏదైనా ఒక హింట్ ఇచ్చే అవకాశం ఏదైనా ఉందా ఈరోజు సభలో?
ఇప్పటికే ఆయా నేతలకు ఎవరెవరు ఎక్కడెక్కడ పోటీ చేయాలో నేరుగా వారికి ఒక సందేశాన్ని అయితే పోటీ చేసే వారికి మాత్రమే అందించినట్లయితే మనకు సమాచారం ఉంటుంది. అయితే అసంతృప్తులు కూడా పెద్ద ఎత్తున బయటకు వస్తారు కాబట్టి అందుకే వారు ఎవరిని కూడా బహిర్గతం చేయకుండా ఒక్కొక్కరిని కూడా బుజ్జగించిన తర్వాత వారికి నామినేటెడ్ పదవులను కూడా వారికి ఏమేమి ఇస్తామో వారిని సంతృప్తి పరిచిన తర్వాత ఇవన్నీ కూడా బహిర్గతం చేసేందుకు పార్టీ సిద్ధమైనట్లయితే ఖచ్చితంగా మనకు తెలుస్తుంది. అందుకే ఏ ఏ ప్రాంతాల్లో వారాహి యాత్ర జరిగిందో అక్కడ జనసేన పార్టీ పోటీ చేసే అవకాశం అత్యధికంగా ఉంది. వారాహి యాత్ర జరగలేదంటే అక్కడ ఖచ్చితంగా తెలుగుదేశం పోటీ చేస్తుందనేటువంటి ఒక సంకేతం నిర్దిష్టంగా కూడా కార్యకర్తల్లో, పార్టీ శ్రేణుల్లో ఇప్పటికే వెళ్ళిపోయింది. అయితే అధికారికంగా మాత్రమే పార్టీలు రెండు కూడా వెల్లడించాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. అందుకు సంబంధించి ఆయా నియోజకవర్గాల్లో నేతలు ఎక్కడైతే అటు పశ్చిమ గోదావరి జిల్లా చూస్తే కనుక అటు నర్సాపురం, భీమవరం, అలాగే తణుకు, తాడేపల్లిగూడెం ఈ నాలుగు స్థానాల్లోనే వారాహి యాత్ర కొనసాగింది. మిగిలిన చోట్ల మాత్రమే టీడీపీ అధినేత chandrababu యాత్రలు కొనసాగిస్తున్నారు. ఈ తరుణంలో ఆ నాలుగు స్థానాలు టీడీపీ ఆ జనసేన ఎవరైతే పోటీ చేస్తారో అది ఖచ్చితంగా ఒక క్లారిటీ అయితే స్థానిక కేడర్కు ఉంది. కానీ అసంతృప్తులు ఎక్కడైతే ఉన్నారో వాటిని బుజ్జగించిన తర్వాత ఒక ఖచ్చితమైనటువంటి ప్రకటన అయితే వచ్చే అవకాశం ఉంది. అందుకు సంబంధించి ఈ రోజు రా కదలి రా వేదిక కూడా ఖచ్చితంగా ఒక క్లారిటీ రాబోతుందనేది చెప్పుకోవచ్చు. ఎందుకంటే అటు తిరువూరులో కూడా ఎంపీ కేశినేని నాని వివాదం నేపథ్యంలో ఒక ప్రకటన చేస్తారు. మరి ఆ ప్రకటన చేసిన తర్వాత ఖచ్చితంగా ఎన్నికలకు ఎన్నికల కోడ్ కూడా త్వరలోనే ఉంది కాబట్టి ఆయా జిల్లాలకు వచ్చినప్పుడే chandrababu చెబితేనే కింది స్థాయి కేడర్ వింటారు కాబట్టి chandrababu నేరుగా ఈ రోజు ఒక క్లారిటీగా చెప్పేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. ఎవరికి సీట్ ఇచ్చినా సరే మీరందరూ కూడా పార్టీ కోసం పనిచేయాలని ముందు నుంచి ఆయన చెప్తున్నప్పటికీ మిగిలిన అసంతృప్తులు ఎవరైతే సిట్టింగ్ ఎమ్మెల్యేలు కానీ మాజీ ఎమ్మెల్యేలు కానీ ఉన్నారో వారందరికీ ఒక ఏదైతే ఖచ్చితమైనటువంటి హామీ ఇచ్చిన తర్వాత ఆ ప్రకటన అయితే ఈ రోజు ఖచ్చితంగా ఆయా నేతలకు మాత్రం ఖచ్చితంగా చెప్పేటువంటి అవకాశం ఉంది. బహిరంగంగా సంక్రాంతి తర్వాత చెప్తారనే ఒక సమాచారం అందుతున్నప్పటికీ కూడా ఆయా నేతలకు మాత్రం ప్రత్యేకించి సమావేశమై వారికి ఒక క్లారిటీ అయితే ఇచ్చేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఆశ.
Right Bhargav, thanks for the update. Bulletin short break తీసుకుందాం. Stay tuned.